భవిష్యత్తులో ఇంతకు ముందైనా భవిష్యత్తులో అయినా ఇంకా ఎవరైనా మిమ్మల్ని తిట్టే పరిస్థితి వచ్చిందనంటే, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళని తిడుతున్నారు అనంటే ఈ లాంగ్వేజ్ని తెలంగాణకి పరిచయం చేసిందే మీరు. సో ఫస్ట్ మీరు తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పిన తర్వాత అడగండి మమ్మల్ని ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అని. సో అంతవరదాకా మీకు ఈ విషయం మీద మాట్లాడే అర్హత లేదు. ఖచ్చితంగా భాష సంస్కరించబడాల్సిందే పాలిటిక్స్లో. ఇప్పుడు ఇదే మల్లన్న మీద మీరు దాడి చేశారు, ఆయన ఆఫీస్కి వెళ్ళి దాడి చేశారు. అదే ఇంకొకరు అయి ఉంటే, ఇంకొక వేరే బాగా డబ్బులు ఉన్నోళ్ళు, బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తులు ఇదే రకంగా మీ మీద మాట్లాడుంటే ఇదే రకమైన దాడి చేసేవాళ్ళ? ఒకవేళ దాడి చేస్తే మీరు పోయిన వాళ్ళు బతికే వాళ్ళ? సో ఈ ఈ అంశాలు మీరు పరిగణలోకి తీసుకొని మాట్లాడాలి. ఇప్పుడు బలైపోయింది ఎవరు? ఆ మధ్యలో వెళ్ళిన వాళ్ళంతా మళ్ళా ఎస్సీ ఎస్టీ బీసీలు అంతా అమాయకులే పాపం.